సంపన్నులు నిరుపేదలకు సహాయం చేయడమే పీ ఫోర్ లక్ష్యమని, ప్రభుత్వం వీరికి మధ్యవర్తి, సహాయకుడి పాత్ర మాత్రమే పోషిస్తుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ స్మార్ట్ సిటీ కార్యాలయంలో పీ ఫోర్పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల నలభైకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ను రూపొందించారని అన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేద ప్రజలు అభివృద్ధి ప్రణాళికను కూటమి ప్రభుత్వం రూపొందించడం జరిగిందన్నారు. ఇందుకోసం పేదలను, సంపన్నులైన పరోపకారులను ప్రభుత్వమే గుర్తిస్తుందన్నారు. పేదల గుర్తింపు కోసం చేపడుతున్న సర్వే వల్ల ప్రభుత్వ పథకాలకు దూరమయ్యే అవకాశం లేదన్నారు. ఆర్థికంగా చేయూతనందించేందుకు ముందుకు వచ్చిన దాతల సహాయం ఎవరికి అందించాలనే విషయాన్ని గుర్తించేందుకు మాత్రమే సర్వే చేపడుతున్నామని వివరించారు. ఈ సమావేశంలో గోదావరి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు గ్రంథి బాబ్జీ, మురళీనారాయణ, మాజీ ఎంపీ చిట్టూరి రవీంద్ర, కాకినాడ సిటీ అధ్యక్షుడు మల్లెపూడి వీరు, అదనపు commissioner Sudhakar, deputy commissioner Srinivas, S E Venkatrao, health officer Prithvicharan, T P R O Shailaja, doctor Badam Balakrishna, Nemani Satyanarayana, Kashi తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ రాష్ట్రంలో పేదరికం లేని రాష్ట్రంగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకుని పీ ఫోర్ పార్క్ కార్యక్రమం పెట్టడం జరిగిందో, ఆ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ తెలుసు. ఏ విధంగా ఈరోజు పీ ఫోర్ కార్యక్రమం నిర్వర్తిస్తున్నారో, దానికి ఏ విధంగా భాగస్వాములయ్యి పేదరికాన్ని నిర్మూలించాలో ఆయన లాంచ్ చేయడం జరిగింది. అదే సందర్భంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ సందర్భంగా కాకినాడ నగరంలో ఈ రోజున పేదవాళ్ళని పేదరికం నిర్మూలించడం కోసం పారిశ్రామికవేత్తల్ని, పెద్దల్ని, ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ వ్యాపారస్తులందరూ కూడా ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఈ రోజున అందరూ కూడా రావడం జరిగింది. పెద్దలందరూ కూడా ఇది ఒక మంచి కార్యక్రమం. మేమంతా కూడా పేదవాళ్ళని ఎవరైతే ఉన్నారో పేద కుటుంబాలని తప్పనిసరిగా ఆదుకునే కార్యక్రమం ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా మేము చేస్తామని అందరూ కూడా హామీలు ఇచ్చారు. ఏ విధంగా చేయాలో కూడా మా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది మీ అందరూ ఎదురుకుండా. ఇది ఒక గొప్ప కార్యక్రమం అండి. దేశంలోనే ఏ ప్రభుత్వం కూడా చేయలేని కార్యక్రమం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఈ దేశానికి ఆదర్శం అవుతుంది అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చాలా ప్రభుత్వాలు, చాలా ముఖ్యమంత్రులు చెప్తారు కానీ పాటించడం చాలా కష్టం. ఇది ఈరోజు చెప్పిన మాట కాదండి ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. ఆనాడు నైన్టీ నైన్లో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే విజన్ ట్వంటీ ట్వంటీ తయారు చేశారు ఆయన. రెండు వేల ఇరవై నాటికి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతానని చెప్పారు ఆయన. ఆ రోజు తయారు చేసిన సందర్భంలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ పేదరికం లేని రాష్ట్రంగా చేస్తానని చెప్పారు ఆయన. అయితే విజన్ ట్వంటీ ట్వంటీ అంటే మనకి ఈరోజు రెండు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. రెండు వేల ఇరవై వరకు ఆయన కంటిన్యూగా ముఖ్యమంత్రి ఉండుంటే ఈ రాష్ట్రంలో పేదరికం లేని రాష్ట్రం అయిపోయినండి ఈసారికి ఇప్పటికీ. కానీ ఆయన ఒకసారి ముఖ్యమంత్రి అవ్వడం, తర్వాత అధికారం కోల్పోవడం, మళ్ళీ ఇంకొకరు రావడం, అధికారం కోల్పోవడం, ఈ విధంగా జరుగుతుంది. ఆ విధంగా చేసిన విజన్ అంతా కూడా చిన్న భిన్నం అయిపోయింది, మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఆయన తయారు చేసిన విజనే ఈరోజు హైదరాబాద్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఈ రోజున ఈరోజు నెంబర్ వన్ స్టేట్గా తయారైంది, మీ అందరూ చూస్తున్నారు ఈరోజు. అలాంటి తిరిగిపోయిన తర్వాత మళ్ళీ రాష్ట్రాన్ని బాగు చేస్తున్న తరుణంలో మళ్ళీ ఒకసారి అధికారం కోల్పోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు అదే ప్రజలు అవకాశం ఇచ్చారు మీరు అందరూ కూడా. ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున మళ్ళీ ఒక విజన్ తయారు చేయడం జరిగింది. రెండు వేల నలభై ఏడు నాటికి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో అభివృద్ధితో పాటు సంక్షేమిస్తూ ఎక్కడెక్కడ పేదవాళ్ళు ఉన్నారో అందరినీ కూడా గమనించి ఆ పేదరికాన్ని నిర్మూలించాలంటే ఈ రోజున పారిశ్రామికవేత్తలు ఎవరైతే ధనవంతులు ఉన్నారో, పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ సహాయం తీసుకుని డెవలప్ చేయాలన్న ఆలోచనతో పీపీపీ మోడల్తో ఈ రోజున భాగస్వామ్యం చేస్తున్నారు. అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ముందుకు వచ్చారని ఈ రోజున.